హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుజాత. Welcome to Suji inti ruchulu. ఈరోజు నేను చేయబోతున్నాను వెరీ స్పెషల్ రెసిపీ Nalla karam చేయబోతున్నాను. రైస్లోకి కాస్త ఇలా కారం పొడి వేసేసుకుని నెయ్యి వేసేసుకుని తింటే చాలా అద్భుతంగా ఉంటుంది. నాకైతే చాలా చాలా ఇష్టం, చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి. Nalla karam చాలా చాలా బాగుంటుంది అన్నమాట. ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది చేసేసి పెట్టుకుంటే. ఇంకా రైస్ ఒక్కటే కాదు, ఇడ్లీ, దోశ ఏ దానిలోకైనా సరే తీసుకోవచ్చు. ఇంకా పునుగుల్లోకి, చిన్న పునుగుల్లోకి అయితే చాలా చాలా బాగుంటుంది ఇది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. దానికోసం ఎండుమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసేసుకుని తీసేసుకున్నాను అనమాట. ఒక బాండీలోకి స్టవ్ ఆన్ చేసేసుకుని ఆయిల్ వేసేసుకుని మనము వీటిల్ని ఫ్రై చేసుకుందాము. ఎక్కువ మాడిపోకూడదు, దోరగా ఫ్రై చేసుకోవాలి చిన్న మంట మీద పెట్టేసుకుని. ఇప్పుడు మనము ఒక స్పూన్ ధనియాలు యాడ్ చేసుకుందాము. ధనియాలు వేసేసుకుని ఫ్రై చేసేసుకుందాము. అలాగే ఇప్పుడు కొద్దిగా చింతపండు కూడా వేసుకుని, చింతపండు మీరు వాటర్లో కడిగేసుకుని ఎండబెట్టి తీసుకోండి, తడిది తీసుకోకూడదు అనమాట. మార్నింగ్ వాటర్లో కడిగేసుకుని ఎండబెట్టేసుకుని డ్రైగా ఉన్న చింతపండుని వేసేసుకుని ఇలా మనం వేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి చక్కగా మిక్సీ జార్లో వేసేసుకుందాం. చూడండి, దోరగా మాడిపోకుండా నీట్గా మనము ఫ్రై చేసుకున్నాం. అలాగే కరివేపాకు కూడా ఆయిల్లో కొద్దిగా ఫ్రై చేసి తీసుకున్నాం అనమాట. అలాగే సాల్ట్ రెండు స్పూన్లు యాడ్ చేసుకుందాము. అలాగే ఒక రెండు స్పూన్ల జీలకర్ర యాడ్ చేసుకుందాము. అలాగే కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు యాడ్ చేసుకుని మనం మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, మిక్సీ పట్టుకుంటే చక్కగా పొడి పొడిగా నీట్గా వచ్చేసింది అనమాట. నెయ్యి లేకపోయినా సరే ఇది వట్టిగా కూడా రైస్లోకి తీసుకోవచ్చు. ఆయిల్ ఎక్కువ వేసుకొని కొద్దిగా మనం ఇలా పొడి చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా Nalla karam నెయ్యి కాంబినేషన్ రైస్లో అయితే చాలా చాలా బాగుంటుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నోటిఫికేషన్ ఆన్లో ఉంచుకోండి. Bye friends.